కర్నూలులో ఒక దారుణం జరిగింది. అదేంటంటే ఆరుగురు చిన్నారులు ఒక కుంటలో ఈత కొట్టడానికి వెళ్ళి అక్కడికక్కడే చనిపోయారు. ఈత రాకో లేకపోతే అది ఎక్కువ లోతు అవ్వడం వల్ల మొత్తానికి వాళ్ళ అంచనా తప్పైనట్లుంది. అక్కడైతే ఆరుగురు కూడా చనిపోయారు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగలి అనే గ్రామంలో, ఆ గ్రామ చివారులో కొండ ప్రాంతంలో ఒక కుంట ఉంది. ఆ కుంట ఏమొచ్చేసి తక్కువ నీరు ఉండేది ఇంతకుముందు. ఇప్పుడేం వర్షాల కారణంగా ఎక్కువ నీరు అయిపోయింది. మొత్తం ఆ ప్రాథమిక పాఠశాల చదువుతున్నటువంటి ఏడుగురు ఐదో తరగతి అబ్బాయిలు అందరూ కూడా ఐదో తరగతి చదువుతున్నారు. అక్కడ ఈతకు దిగారు. అందులో ఒక అబ్బాయి ఏమొచ్చేసి దిగలేదు. ఆరుగురు ఏమొచ్చేసి నీటిలో దిగి ఆరుగురు చనిపోయారు. ఆ ఈత కొట్టడం రాకో లేకపోతే మొత్తానికి ఏదో జరిగింది, వాళ్ళు ఆరుగురు చనిపోయారు. ఈ ఏడో అబ్బాయి ఎవరైతే ఉన్నారో అబ్బాయి ఊర్లోకి వచ్చి విషయాన్ని అందరికీ కూడా చెప్పడంతో అందరూ పరిగెట్టి వెళ్ళేసరికి అప్పటికే ఆరుగురు కూడా చనిపోయారు. వెంటనే అందరూ కూడా దొరికేశారు. ఎందుకంటే చిన్న కుంట కాబట్టి అందరూ దొరికారు. ఊరు మొత్తం కూడా విషాద ఛాయలు మునిగిపోయింది. అంటే ఆరుగురు చిన్నారులు చనిపోతే ఎలా ఉంటుంది పరిస్థితి? ఈ తల్లిదండ్రులకి కడుపు కోత.